నమస్తే, welcome to D Y news.
Vikarabad జిల్లా కొడంగల్ డివిజన్ పరిధిలో అభివృద్ధి పేరుతో అప్పాయిపల్లి పేదల భూముల జోలికొస్తే ఊరుకునేది లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కొడంగల్లో ఉన్న ప్రభుత్వ భూమి సర్వే నంబర్ పంతొమ్మిదిలో ఏడు వందల రెండు ఎకరాల సీలింగ్ భూములను తీసుకుని అభివృద్ధి చేయాలి. భూసేకరణ పునరావాస చట్టం రెండు వేల పదమూడు పటిష్టంగా అమలు చేయాలి. కొడంగల్ అభివృద్ధి పేరుతో పేదల భూములు లాక్కొని విధ్వంసాన్ని సృష్టిస్తే ఊరుకునేది లేదు అని అన్నారు. కొడంగల్ మండలంలో అన్యాక్రాంతమైన ఏడు వందల రెండు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూములను తీసుకుని మెడికల్ కాలేజీలు నిర్మించాలని, మిగతా అభివృద్ధి కార్యకలాపాలు చేయాలని, ఆ అభివృద్ధికి సామాజిక ప్రజా సంఘాల అప్పాయిపల్లి భూబాధితులు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని నేడు సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నేడు Kodangal K A D A Kodangal area development authority కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ గత మూడు నెలల నుండి కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామంలో పంతొమ్మిది సర్వే నంబర్లో సాగు చేసుకుంటున్న పేదల భూములను మెడికల్ కాలేజీ నిర్మాణం కోసం తీసుకుంటామని అధికారులు వచ్చి నిరుపేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదల భూములను గుంజుకుంటున్నామని భయభ్రాంతులకు గురి చేయ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అంతే తప్ప మాకు అధికారం ఉన్నదని, పేదల భూముల జోలికొస్తే పతనం తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడును పటిష్టంగా అమలు చేయాలని అధికారులను అధికారులను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు పి నాగిరెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం వెంకటయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Bussa Chandraiah, S C S T B C minority హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు కొత్తూరు చంద్రయ్య, ఎల్హెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు సూర్యనాయక్, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఎరన్పల్లి శ్రీనివాస్, అంబేద్కర్ సంఘం తాలూకా అధ్యక్షులు యు రమేష్ బాబు, నారాయణపేట జిల్లా అధ్యక్షులు సాయిలు చిన్నికృష్ణ, పంతొమ్మిది సర్వే నంబర్ రైతులు పకీరప్ప, అగ్గనూరు మల్లేష్, దుబ్బ బుగ్గప్ప, అమృతప్ప, కమలమ్మ, బుగ్గమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామంలో ఏదైతే పేదల భూమి డెబ్బై నాలుగు ఎకరాల అసైన్మెంట్ భూమి అభివృద్ధి పేరుతోని అక్కడ మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ భూములను లాక్కోవాలని చూడడాన్ని మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో అభివృద్ధి కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అభివృద్ధిని ఇక్కడ ఉన్న ఎవరు కూడా అప్పాయపల్లి గ్రామస్తులు కానీ ప్రజా సంఘాలు కానీ అడ్డుకోవడం లేదు. కానీ అభివృద్ధి పేరుతోని విధ్వంసం చేస్తే ఊరుకోబోమని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి అభివృద్ధి పేరుతోని పేదల భూములు లాక్కోవాలని చూస్తే ఖబర్దార్ అని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగాన్ని కానీ మీరు నిజంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అభివృద్ధి చేయాలి, మెడికల్ కాలేజీ నిర్మించాలి, ఇంకొక పారిశ్రామిక ఒక రంగాన్ని నిర్మించాలంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే కొడంగల్లో ఉన్నటువంటి ప్రభుత్వ సీలింగ్ భూములను తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు సూచిస్తున్నాము. ఒకవేళ నిజంగానే అక్కడ ఉన్నటువంటి పేదలకు ఎవరు దిక్కు దివానా లేరు, వాళ్ళ భూములు తీసుకున్న అడిగేటోడు లేడు, వాళ్ళని ఏం చేసినా కూడా వాళ్ళని ఎదిరించరు, మాకు వాళ్ళకు దిక్కు దివానా లేదని మీరు అనుకుంటే ఖబర్దారు, వాళ్ళ ఎంట ప్రజా సంఘాలు కానీ కలిసి వచ్చే పార్టీలు కానీ వాళ్ళకు నిరంతరంగా మద్దతు ఉండి వాళ్ళు వెనువెంట ఉండి వాళ్ళకి ఎంతవరకైనా నడిపించడానికి ప్రజా సంఘాలు ఉన్నాయని ఈ సందర్భంగా మీకు మీరందరూ అధికార యంత్రాంగం గ్రహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాస్తవంగా ఈ జిల్లా కలెక్టర్, ఈ యొక్క కాడ అధికారి, మీరు భూసేకరణ చట్టాన్ని చదివినరా అని మీకు ప్రశ్నిస్తున్నాము. నిజంగా భూసేకరణ చట్టం చదివితే మీరు నోటీసులు ఇవ్వకుండా, ఎవరైతే భూ యజమాని అక్కడ లేకుండా, ఆయన అనుమతి లేకుండా భూమిలోకి పోకూడదు అని ఇప్పటి కూడా భూసేకరణ చట్టం చెప్తున్నది. అయినప్పటికీ అవన్నీ కూడా అధికారం ఉన్నది, మాకు పోలీస్ యంత్రాంగం ఉన్నది, మేము ఏమైనా చేస్తామంటే గత పాలకులు ఏ రకమైనటువంటి గుణపాఠము ఇక్కడ ప్రజలు చెప్పిర్రు, మీకు కూడా గతంలో భవిష్యత్తులో ఖచ్చితంగా అట్టి గుణపాఠము చెబుతారని సందర్భంగా గ్రహించాలని కోరుతున్నాము. కాబట్టి ఇప్పటికీ ఆ గ్రామంలో చాలా హడావిడి చేస్తున్నారు. ఏదైతే ఇప్పటికీ భూసేకరణ చట్ట ప్రకారము మీరంతా కూడా అధికారులు చదివితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే నోటీసు ఇచ్చే ముందే ఈ జిల్లా కలెక్టరు అక్కడ ఉన్నటువంటి భూములంతా కూడా పరిశీలన చేసి ప్రకటన ఇవ్వాలి. అదే రకంగా అక్కడ భూములందరూ కూడా ఇక్కడ మార్కెట్ ధర ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా ఈ భూముల రేట్లు సవరించి నిజంగా ఆ ప్రభు అదే ఆల్టర్నేట్ ఉన్నదంటే అది నిరూపించాలి. ఈ అప్పాయిపల్లి భూములు తప్ప ఈ కొడంగల్ నియోజకవర్గంలో కానీ కొడంగల్ పట్టణంలో కానీ మిగతా భూములు లేవు ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కంటే. అది మా ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకంతా కూడా నిరూపించి ఆ భూములే కావాలంటే భూమికి భూమి అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు అనొచ్చు ఈరోజు ఆ భూములు తప్ప ఇంకా భూములు లేవంటే మేము ఇక్కడ ఛాలెంజ్ చేస్తున్నాం జిల్లా కలెక్టర్కు. ఈ కొడంగల్ మండలంలో ఏడు వందల రెండు ఎకరాలున్నాయి. టౌన్లో కూడా దాదాపు ఆరు వందలు ఐదు వందల ఎకరాల వరకు ఈ కోడంగల్ పట్టణంలో ఉన్నాయి. ఆ భూములు సర్వే నంబర్తో సహా మేమంతా కూడా ఖచ్చితంగా అక్కడ పోయి చూయిస్తాము. నీవు ఆ భూములను తీసుకోవడానికి నీకు దమ్ము ధైర్యం ఉన్నదా అనేది కూడా ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. కాబట్టి నిజంగానే ఈ ప్రభుత్వ అధికారులకు, యంత్రాంగానికి ఇక్కడ ఉన్నటువంటి చిత్తశుద్ధి లేదు. లేనందుకే అక్కడ ఉన్నటువంటి పేదలను, పేద రైతులను ఏదైతే అసైన్మెంట్ భూమి బాధితులు అంటేనే ఏ రకమైన తినడానికి తిండి లేని వాళ్ళు, ఎలా మన ఏదైతే దరిద్ర రేఖకు దిగువ ఉన్నదో అటువంటి వాళ్ళకు ఆ భూములు ఇస్తారు, అసైన్మెంట్ భూములు. కానీ అటువంటి దరిద్ర రేఖ దిగువ ఉన్న వాళ్లకు భూములు గుంజుకొని ఇంకా దరిద్రంలోనికి ఈ ప్రభుత్వం నెట్టాలని చూడడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందుకొరకని ఇది వెంటనే ఈ భూసేకరణ ఏదైతే అప్పాయిపల్లె తీసుకోవాలని చూస్తున్నారో దాన్ని వెంటనే ఆపాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. నిజంగా మీకు ఒకవేళ అభివృద్ధి చేయాలని చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా సీలింగ్ భూములను తీసుకోవాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. నిజంగానే పది లక్షల రూపాయలని అధికారులు రోజు ఒక ప్రకటన చేస్తున్నారు. నిన్న పోయి ఈ మొత్తం కూడా అరవై ఎకరాలకు కూడా అంగీకారం తెలిపినారు అనేది ఇస్తున్నారు. కానీ ఇక్కడ పది లక్షల రూపాయలు కాదు, మేము మేము ఇక్కడంతా కూడా ప్రజా సంఘాలు అడుక్కొని అయినా సరే మీ అధికారులకు పదిహేను లక్షల రూపాయలు ఇస్తాం, మాకు ఎకరా భూమి కొడంగల్ ప్రాంతంలో కొనియాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నిజంగానే ఇక్కడ పదిహేను లక్షలు కూడా ఎకరా వస్తుందా అని మీరు ఆలోచించాలి. దాదాపు ఇక్కడ కోటి రూపాయలకి ఎకరా పోతున్నది. కోటి రూపాయలకి ఎకరా పోతే నీ పది లక్షల రూపాయలు ఇస్తే ఏ రకంగా మేము దాన్ని తీసుకొని వీళ్ళు జీవనం కొనసాగిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా ఈ ప్రభుత్వానికి పేదలకు మేలు చేసే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ అదే భూమి తీసుకోవాలని ఉంటే వీళ్ళ కాంపన్సేషన్ యాభై లక్షల రూపాయలు ఇవ్వనని డిమాండ్ చేస్తున్నాము. దాంతో పాటు అక్కడ రెండు వందల గజాలు ప్లాట్ ఇవ్వాలి, వాళ్లకు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని మేమంతా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఖచ్చితంగా అట్టి భూములను పోకుండా మేమంతా కూడా నిరంతరం వీళ్ళ వెంట ఉంటా ఉంటాం. మీ ప్రభుత్వం యొక్క అంతు చూస్తాం. అదే రకంగా అధికారులకు సంబంధించి ఇక్కడ కింది స్థాయిలో ఏ రకమైనటువంటి నిబంధనలు కానీ వాళ్ళు రూల్స్ కానీ ఏదైతే భూసేకరణ చట్ట ప్రకారము ఆ వివరిస్తలేరు. కాబట్టి అట్టి అధికారులపైన కూడా అవసరమైతే కేసు వేస్తాం. లీగల్గా ఫైట్ చేయడానికి కూడా మేము ప్రజా సంఘాలుగా సిద్ధంగా ఉంటాము. వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చే వరకు ఒకవేళ గత్యంతరం లేని సందర్భంలో వాళ్లకు భూమికి భూమి ఖచ్చితంగా కోడంగల్లో ఇవ్వాలని, ఒకవేళ కాంపన్సేషన్ సరైనటువంటి ఇక్కడ మార్కెట్ ధరలు సవరించి ఆ రకంగా వాళ్లకు ఇచ్చేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అన్నగారికి మా పంతొమ్మిది సర్వే నంబర్.